హరి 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 రామ హరి రామ ఓ రామ అయోధ్య రఘునందన సుందరి సుందరి మాయమ్మ వేలు బొమ్మ పండుకున్న తల్లి మాయమ్మ శక్తి రామమ్మ. సుందరి సుందరి మాయమ్మ సిద్ధువేలు కొమ్మ కొమ్మ ముగిరి అన్న కొమలి రామమ్మ విష్ణు కన్న తల్లి వేకరాకాలి. మరి జ్ఞానమదేవి రావోత్తరలేని పక్షి తనకొండ గంగను దోర్తన చేసి మా పలి మల్లెన చేస్తాం కలసి. మరి గంగ గంగ అంటే స్నానమడి గంగ తల కొట్టున్నది గంగ కొరెట్ట కలబెట్టేది గంగ కట్టే మన సాయి కురిసేది గంగ మొగిలేమనై కొట్టేది గంగ. మరి ఎగ వెలిసి విత్తోడ వెలిపి కంజం చేసి కథ ఎప్పుడు తలిసి తప్పు ఎప్పుడు రెండు దండవులు మూడు కరుణించి బ్రోవుండి ఓ పెద్దలారా. మరి అయ్యలారు ఇవాళ ఈ రోజు అటువంటి ఒక చక్కని బతికేపల్లి గ్రామం లోపలైనా మరి అటువంటి ఒక సవలక్ష యాదలు అంటే ఏనాడు ఒక శ్రమల వారి ఇంటి లోపల మరి మన దేవుడు అటువంటి పెద్దపురం మల్లికార్జున స్వామి పేరు మీద వనంగా మరి పంచముక్కులు గావించుకొని ఈనాడు ఒక్క రామరామ కీర్తన చెప్పిస్తున్నారు కనుక మరి అటువంటి మనం వచ్చిన ముహూర్తం లోపల శ్రమల వారి ఇళ్లలో అన్నాలు పెట్టంగా పుణ్యాలు కోరి పాలు వచ్చిన పర్వతం కోరి ఎప్పటికి వీళ్ళు కోటి పడి ఎత్తారే. మరి భారతం భాగవత వందు మత్స్య బృండాల వందు ఎనిమిది వేదాల వందు ఎలిసి ఉన్న మన దేవుడు భగవంతుని వేదం మరి ఎట్లా గలది? మరి నా తల్లిదండామా భూతలిదండామా తల్లిదండామా భూతలిదండామా ఓరి పచ్చల భూదేవత తోడై ఉన్నావా, పచ్చల భూదేవత తోడై ఉన్నావా, వారి మీద ఆకాశమా నీకే దండామా, ఓరి దండమనారాయణ దాపరమందేవా, ఓరి ముంతక దండమా ముచ్చల పోచమ్మ, ఓరి పాదన దండమా భరతల మల్లయ్య, ఓరి పాదన దండమా భరతల మల్లయ్య, ఓరి కోరిక దండమా మల్లయ్య ఓరి హైరని మల్లయ్య నీకేదన్నా ఓరి అక్కల వంకాలి నీకేదన్నా మరి హయ్యల వీరయ్యో నీకేదన్నా ఓరి గురుడా మల్లయ్య నీకేదన్నా మరి గుళ్ళ ఎల్లవ్వ నీకేదన్నా మరి ఎల్లవ్వ నీకేదన్నా మరి అది నారాయణ మధ్య గడియారాయణ ఓరి దండమనారాయణ రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నదా మరి వర్ణం పెట్టి నా
తరలగదండా
మరి ఆధారించి కమలగదండా మరి పొగటి సభ వారికి మీకేదండా మరి నిలబడి సభ వారికి మీకేదండా ఓరి దండమనారాయణ దాపరవందేనా ఓరి కద్దము నాగన కొడకారా నాగన కొడకారో
నీకేదండా
మంత్ర కాడాలో నామనామారో నీకేదండా
నా పెద్ద కొడుకారా
అయ్యమ్మయ్యా, మరి అయ్యనాడు వల్ల ఈ రోజు అటువంటి చక్కని శ్రమల వారి ఇంటి లోపలైనా మరి మన దేవుడు మల్లికార్జున స్వామి పేరు మీద నాడు ఒక లగ్గం నాగవెల్లి పంచముగ్గురు ఆగించుకొని మరి మనం వచ్చిన ముహూర్తం లోపల వీరి ఇంటి లోపల ఏటికి ఎట్లు కలగాలి, పాటికి బర్రెలు కలగాలి. మరి ఎడమని ఎడమని ఎండి కొడిన బంగారం కలిగి అట్ల సంపద వీటిలో భాగ్యం కలిగి కొడుకులు కోడళ్ళు కోటికి పడి ఎత్తలు హల్లులు ఆడి బిడ్డలు అటువంటి అధిక సంపద కలిగి పౌడుల ఎండి కలిసినట్టు ఎండిల పోడు కలిసినట్టు కూరట్ల కెళ్ళక కుదురుకొని ఉండాలి. మరి కాలువలో నీళ్ళ లెక్క కలిసిమెలిసి ఉండి ఎప్పటికి శ్రమల వారి ఇల్లు కోటికి పడి ఎత్తారే. అయ్యా రామ రామనే రామ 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 రామనే రామ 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 హర్రాజలోకి మండలమే రామ రామ ఆ రాజమే కాడున్నారమ్మా
రామ రామ
నా దేశమే
కాడున్నారమ్మ రామ రామ
ఇక కోలకు ముందు పుట్టినది
రామ రామ
ఆ కోలకు ముందు ఒరిగినది
రామ రామ
కోలకు ముందు వెలిగినది
రామ రామ
ఇక శ్రీశైల పర్వతాలు
హరే రామ రామ
ఎలా పర్వతాలు
రామ రామ రామ
ఇక ప్రాణవంది
లింగమాలాయున్నాడేమో
ఇక ప్రాణవంది
లింగమాలాయున్నాడేమో
ఎలా మన దేవుడు మల్లయ్య
రామ రామ
ఏమని మాటలు అంటూ ఉన్నాడు
రామ రామ
ఇక ఏమని మాటలు అంటూ
ఉన్నాడా రామ రామ
దైవమా మరి భగవంతుడు చూసినవా బంగారు పర్వతాలకు మన దేవుడు మల్లికార్జునుడైనా అటువంటి ఒక ఏమంట ఉన్నాడు. మరి ఇక్కడ కాదు అక్కడ కాదు, 24 12 ఆమడ దూరమైన కాశీ ఒడ్డున దాని పేరు కంచివేరు నగరం అంటారమ్మా. కంచివేరు నగరం ఏలు రాజు రాజా కంచివర్తరాజు, కంచివర్తరాజు భార్య గోపాల సీతమ్మ. సీతమ్మ కన్న కొడుకులు ఏడుగురు బలివాళ్ళు ఉన్నారమ్మా. అయ్యో మరి ఇలా తోడ పుట్టే
రామ రామ
బాలగంగు మేడలమ్మను
ఉన్నాడేమో
బాలగంగు మేడలమ్మను రామ
రామ రామ
ఓడు భగవంజాల
రామ రామ
ఓడు భగవంజాల
రామ రామ
ఓడుకోని వచ్చినాడు దేవుడు, ఓడుకోని వచ్చినాడు దేవుడు. పర్వతాల మీదనమ్మా మల్లయ్య నాగిరి వేసి ఉంచినాడు దేవుడు. మరి కానాడు భగవంతుడు మల్లయ్య. భగవంతుడు చూడు ఎలనాడు ఒక్క మళ్ళీ మేడలమ్మని పర్వతాల మీద ఎండగిరి వేసి ఉంచిండు. మరి గిరి వేసి నాడు అడవంటి భగవంతుని మనసు లోపల ఒక మాట కలుగుతున్నదమ్మా. లగ్గ తెచ్చిన పిల్ల కాదు వత్త నడకలు ఉన్నాయా లేవా? కులము తెచ్చిన పిల్ల కాదు కులము నడకలు ఉన్నాయా లేవా? మరి అటువంటి బలి మేడలమ్మ దగ్గర సత్యం ఉన్నదా? అటువంటి ఒక్క మేడలమ్మ దగ్గర సత్యం లేదా? మరి మేడలమ్మ సత్యం చూస్తానన్నాడు రా దేవుడు. ఏమంటా ఉన్నాడా మల్లయ్య? అటువంటి ఆడదాని విలువ తెలవాలంటే, ఆడదాని మాట తెలవాలంటే, ఆడదాని మర్మం తెలవాలంటే, మరి ఆడదంటే సామాన్యమైన ఆడది కాదు. ఆడలను కన్నది ఆడది, మొగలను కన్నది ఆడదే. మరి లాలి పాటలు వాడేది ఆడది అంటారు, జో పాట వాడేది ఆడదే అంటారు. మరి మనకు తల లోపల అన్నం పెట్టేది ఆడది అంటారు, తలకాయ గోవించేది ఆడది అంటారు. అటువంటి పది మేడలమ్మ ఆధారం ఆడది ఆడదాని సత్యం ఇక నాకు తెలవాలంటే మరి అటువంటి భగవంతుడు చూసినవా గోరెడకచ్చ బల చేతుల్లో పట్టుకొని గుంట విద్య చదివిండు, గోయ విద్య చదివిండు. మరి మాటల మంత్రాలు మరి క్రియలు చదువుకొని ఎల్లల్ల ఏదల గొల్లల గోదల గొల్ల శ్రీ మంత్రాలు చదువుకొని ఆనాడు మన దేవుడు భగవంతుడు మల్లయ్యా మీద కొట్టుకోవటనా? మరి దైవం మీద కొట్టుకున్నప్పుడు భగవంతుని రూపులు పడమారింది, రుద్ర వేగన ఏసం కట్టిండు. మరి శరణంబు పడమారిండు, చంద్రవతరం ఎత్తిండమ్మా. మరి భగవంతుడు ఏనాడు ఒక్క అందమైన వికారము, ఏనాడు ఒక్క పొందమైన వికారం ఏసం కట్టుకొని మరి విరిది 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 90 రుద్రుని ఏసం కట్టుకున్నాడమ్మా. మరి కుడికాలు గుస్తాది, ఎడమకాలు మండి, ఈపు లోపల రసపుండు, ముక్కు లోపల గంధమాల ఎట్టుకొని మరి ఏడు వంకల మంగ దుడ్డు పట్టుకొని ఏనాడు పులి వైలు కొమ్మలు చేతి లోపల పట్టుకొని మరి ఏడు గంపల ఈపిడీగలు ఎంబడి పెట్టుకొని రొడగా వాసన పెట్టుకొని పెడమురుగు పెట్టుకొని మరి వరకు తీసి వరకు పెడుతుంటే ఏనాడు ఒక్క ఆడవంటే ఒక సీమ రక్తం కురుతున్నదమ్మా. మరి అటువంటి ఒక్క కూని మల్లె పోయిన ఏసం కట్టిండు రా దేవుడు. మరి ఇది సెలవిని బల్య మేడలమ్మ సత్యం చూస్తానన్నాడు అమ్మా. మరి ఇదే ఏసం మీద బలి మేడలమ్మను ఒక్కసారి మందలిస్తానన్నాడు. మరి ఆనాడు భగవంతుడు మనసు లోపల మాటలు పెట్టుకుని కడుపు లోపల అటువంటి ఒక విచారం చేసుకొని మరి పర్వతాల కొండ కిందకి వచ్చిండు దేవుడు. రాజేంద్ర మహారాజా రాజా రాజేంద్ర మహారాజా మహారాజా భగవంతుడు మల్లయ్య ఏమంటాయున్నాడా?
భగవంతుడు మల్లయ్య ఏమన్నాయున్నాడా?
ఏమని జ్ఞానాలు వలకుతానే ఉన్నాడా?
ఏమని జ్ఞానాలు వలగుతాయున్నాడా?
ఏడు పర్వతాల ముందాల అయ్యేర వస్తాయున్నాడా?
పర్వతాల ముందాన ఏడావున్నాడా?
రామమ్మ యోబామ బలి మేడలమ్మ,
రామయ్యో బామ ఓ బామ మేడలమ్మ.
ఓ బామ మేడలమ్మ నువ్వెక్కడున్నవే బామ? అయ్యో పేరు పెట్టి దేవుడు ముద్దుగా వెలిసేనా, ముత్యాల నోటి ఉంటా ముద్దుగా వెలిసేనా.
ఓరే పిలిచేడే పిలుపులు ఎవ్వరేంట ఉన్నారా? చలో అమ్మవారు మేడాల మేడాల దేవేమో. చలో చెవ్వులారా వెళ్ళేరా చెవ్వులారా వీరేరా. మరి అప్పుడు మేడలమ్మదేవి చూసినవా? రారాజ మల్లల్లా కోడి మల్లె మొదలు వేసం కట్టుకోలే ధన పర్వతాలు బయటికి రాన వచ్చినాడు. మరి బామ మేడలమ్మ ఎక్కడ ఉండమని అదగిరి వేసినాడు. మరి పిలుపులైనా కానీ ఎక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడ పోతూ ఉన్నాయి. బంగారు పర్వతాల మీద ఉన్నదే అటువంటి ఒక అమ్మవారి మేడలమ్మ ఏనాడు చెవుల వర విన్నదో. భగవంతుడు ఇవాళ ఈ రోజు లోపల పిలిచ పిలుపులైన నా భరత మల్లయ్య పిలుపులున్నాయంట ఉన్నది. ఎందుకంటే పిలిచిండో ఏమి ఆపద వచ్చిందో తన దగ్గరికి పోయి వస్తున్నారే అమ్మవారి మేడలమ్మ. మరి తడివిడి తడివిడి స్నానాలు చేసింది. ఇప్పుడు వస్త్రాలు కట్టింది, గురుస బొమ్మల నడవ కుంకుమ బొట్టు పెట్టింది, భారీ బొమ్మల నడవ బంగారు బొట్టు పెట్టింది. చేతి లోపల వరకు చెప్పే బుగ్గు గుల్లాలు కన్నం పన్నీరు పట్టుకోలే అమ్మవారి మేడలమ్మ ఏడబోత ఉన్నది. మేడలమ్మ ఏడబోతా ఉన్నదా రాముడు రామన రామ. ఏడబోతా ఉన్నది రాముడు రామ రామ రామ. చలో 73 సంతలమ్మ తల్లి దిగుతున్నదా రాముడు రామ. చలో తల్లి దిగుతున్నది రాముడు రామ రామ. మరి అమ్మవారి మేడలమ్మ ఎప్పుడైతే చూసినావా 77 తందలు 7 జంగల దిగుతుంది, 66 తందల వారి జంగల దిగుతున్నదిరా. చలో యాడి కల్లి మేడలమ్మరా, యాడి కల్లి మేడలమ్మరా, ఏడవదా ఉన్నాదా? ఒరే గుండామూలో దిగాంగా ఒరే కొక్కినప్పుడు దరువులేవరా, ఆ దరువులైనా లేపేనా నీ మండపాలు దిగాంగా యో మైసచ్చే సర్వులేమరా అరే అమ్మవారా మేడలమరా అరే దిగు దిగు పర్వతాలరా అరే పర్వతాలు దిగేనా అరే దేవుడున్నే బేటికైనా మేడలమ్మ చూడవా ఒరే బానే వస్తా ఉన్నాదా ఒరే మచ్చడి రా కటానురా ఒరే ఎవరి కల్లా యువత ఉన్నారా రో భగవంతుడా మల్లయ్య అరే కన్నులారా చూసేరా నీవు రక్తమైతేరా నీవు రక్తం మీద గంగ మేడలమ్మ మీద వెయ్యబట్టరా.
మరి కానాడు భగవంతుడు మల్లయ్యా పర్వతాల కొండ కింద ఉన్న భగవంతుడు చూసిన పేరు పేరు పెట్టి మారు పేరు పెట్టి ఎలనాడు బల్లి మేడలమ్మని విలువంగా మరి అటువంటి ఒక ఏడేడు మేడల మీద ఉన్నది ఆ తల్లి బల్లి మేడలమ్మ భగవంతుని కళ్ళ చూసిందమ్మ. భగవంతుని కళ్ళ చూసి ఎవరో వెళ్తా ఉన్నారా అని మరి గిరగిర గిరగిర 66 తంతులు వారు జంగలు దిగుకుంటా దిగుకుంటానమ్మా. మరి 33 తంతులు మూడు జంగలు దిగుతున్నది. పర్వతాల కొండ కింద దిగవచ్చినప్పుడు మరి భగవంతుడు కళ్ళ చూసిండు మల్లయ్య. ఏమంట ఉన్నాడా మన దేవుడు మల్లయ్య. బామా మేడలాదేవి అయ్యా అయ్య బామ నాయ బామ నా బామ
బాబా బాబా బాబా
లేని బాధలు వచ్చినాయో బామ, లేని శ్రమలు వచ్చినాయో బామ, లేని శ్రమలు వచ్చినాయో బామ, ఆకలైన కడుపు కాదే బామ, మనం అలా తీరుతున్నదమ్మా యో బామ, ఆ దోమలైన కడుపు కాదో యో బామ, ఆ దుఃఖ తీరుతున్నదమ్మా యో బామ, నాకు అంతడంత చల్లగరక నా భార్య, ఆ మంతడంత చల్లగరక యో భార్య, మా చల్లగడకమయ్య రాదే యో బామ, నేను బ్రతకలేను నమ్మా యో బామ, నువ్వు రాగి సర్వచేత పట్టి యో బామ, రాగి సర్వచేతి లోపల పట్టుకొని చెమ్మడన నీళ్ళు తీసుకువచ్చి విత్త నా ప్రాణం పట్టుకుంటే బామా. ఓ బామ ఎలనాడు ఒక్క క్షణమైతే ప్రాణం పోయేటట్టు ఉంది బామ, అటువంటి చెమ్మడను నీళ్ళు తీయవమ్మా. అయ్యో బామ రావే బామ, బామ రావే బామ, ఎంతకన్నా ఎక్కువ నీకన్నా ఎక్కువ నాకు ఎవరు
నాకు ఎవరుండు నాకన్నా ఎక్కువ నీకు ఎవరే బామా, నీకు ఎవరే బామా.
నాకన్నా ఎక్కువ నీకు ఎవరు బామా, నీకు ఎవరు బామా. నాదొక్క ప్రాణాలు వచ్చబోయే జీవనాలు ఆ జీవనమైతా ఉండే ఓ బామ కింద గుడ్డ మీద ఎత్తున్నా, మీద గుడ్డ కింద ఎత్తున్నా, క్షణమైతే ప్రాణం పోయేటట్టు ఉంది.
నా యొక్క ప్రాణాలు వచ్చబోయే జీవనాలు జీవనమాతా ఉంటే
అటువంటి నా ప్రాణం అటువంటి తొక్క లోపల బొర్రాడుతున్నది. ఇటు వత్తలేదు అటు పోతలేదమ్మా. అయ్యో సింబడాన్ని నీళ్ళు, సింబడాన్ని నీళ్ళు, ఇక నీళ్ళు ఇస్తే బామా ప్రాణానా నేను ఇక నేను బతుకుతానే, లేకపోతే బామా నా ప్రాణములు వాయే, ప్రాణములు పోతాయి.
శివడా నేనేలో నేను అయితే బామా ప్రాణాలా నేను బతుకుతానే లేకపోతే బామా ప్రాణములు వాయే ప్రాణములు పోతాయి.
నీకు రెండు తాపం వస్తాది, ముండ తాపం వస్తాది.
తాపం వస్తాది, తాపం వస్తాది.
ఇక నెల గుట్లా మామ నల్ల మోకమైతాది.
నలుగురున్నా బామా నలుమోకమైతాది.
ఇక 10 మందిలోనా పరువు పోతుంది బామా, నా పరువు పోతుంది బామా.
10 మందిలోన పరువు పోతే బామా, పరువు పోతే బామా, నీళ్ళకంటా నేను వెళ్ళిపోవే బామా, వెళ్ళిపోయే బామా.
ఇక నీళ్ళ కంట నువ్వు వెళ్ళిపోవే బామా, వెళ్ళిపోవే బామా. మరి అటువంటి భగవంతుడు ఏనాడు ఒక బలిమేడలమ్మతో ఈ మాట మాట్లాడంగా మరి వాకలైన కడుపు వల తీరుతున్న దూపలైన కడుపు దుఃఖ తీరుతున్నదమ్మా. మరి అన్ని జీవనాలు పోత ఉంది, ఆత్మజీవి ఎక్కుతుంది. ఎలనాడు ఒకటొక్క లోపల ప్రాణం పొరలాడుతున్నది. మరి అటువంటి వెనుకకు వత్తలే, ముందరికి పోతలేదు. ఎలాడు శని మీద ప్రాణం పోయేటట్టు ఉన్నది. నాకు రాగి సర్వ చేతుల్లో పట్టుకొని ఎలనాడు ఒక చెమడాన్ని నీళ్ళు తెచ్చినట్టు ఉంటే నా ప్రాణం బతుకుద్ది అదే బామా, లేకపోతే జీవనం వెళ్ళిపోతుందమ్మా. అయ్యో బామా,
అయినా కానీ ఎవరు మీరెవరు?
నేను నీ భర్తనమ్మా.
తెమ్మనని నీళ్ళు తెమ్మని అంటున్నావు కానీ మరి నా భర్త అంటే గిట్లనే ఉంటాడా?
ఏంది?
నా భర్త అంటే చూస్తున్నావా, పొడి సేటు పొద్దు వంగ ఉంటది కానీ నా భర్తకు వంగలేదు. నీ ముఖం చూస్తున్నావు, ఇలా రేపు పోయేటట్టున్నావు. ఎడమకాలి మండి పుట్టింది, ఇప్పుడు రాచపుండు పుట్టింది, ముక్కులో గండమాల పుట్టింది, నడకప్పు వాసన వస్తుంది, పెడమురుగు వాసన వస్తుంది, కక్కత్తుంది నేను చూస్తేనే.
కట్టి కట్టి.
నువ్వు ఎవరు?
అమ్మా ఇట్రా ఇట్రా అమ్మా.
నువ్వు అవునే
ఓ బామా మేడలాందేవి అమ్మా, నాకు అటువంటి ఒక్క నేను వేసుకున్నంత ముహూర్తానా నాకు
ఇంకోటి ఇయ్యాలా?
అవునే.
నడవంతున్న 4 రోజులు
ఇప్పుడు ఈయన నా భర్త నీ భర్త నీ భర్త అంటే ఎవరన్నా కానీ నీ భర్త అంటే అయిపోయారా?
ఏమో ఏమన్నా నాకు తెలియదు.
నీ భర్త నీ భర్త అని అంటే నిన్ను ఎట్లా నమ్మాలా నేను?
ఎట్లా నమ్మాలంటే నీ భర్త నీకు ఎరగలేదా?
నా భర్త చూసిన పొడిచేడు పొద్దు అంక ఉండదు కానీ అటువంటి ప్రభాస్ లెక్క ఉంటాడు, అటువంటి అమెరికా అందగారు లెక్క ఉంటాడు. నీ ముఖం మరి నీ ముఖం ఎట్లున్నది?
ఎట్లుంది?
నీ గంగల ముఖం లెక్క నీదుండే.
ఏంది గంగెట్ల ముఖం లెక్కన? నేను తెచ్చిన కొద్ది 3 పొంటలు తింటున్నావు, వెనకకు వేంచుతున్నావు, ముందడికి వేంచుతున్నావు.
వెనకకు పెంచేది వెనకకు పెంచేది
అవునా తాత? ఇప్పుడు మునుపు ఎట్లుండే మనిషి ఇప్పుడు ఎట్లా అయింది ఏర్పడతలే?
తినుకుంటా పట్టుంది.
ఇక నువ్వు పెడితే బాగా.
తినుకుంటా అంటుంది. అంటే నీ భర్త నీకు తెలియదు, తినుడేమో తెలుసు, ఉండుడేమో తెలుసు, నీ భర్త తెలియదా?
అయితే నా భర్త బయటకేండు, బయటకు గాలిగా తిరిగి రాను వేండు. మరి నువ్వేమో నీ భర్త నీ భర్తని అంటున్నావు కానీ మరి అయితే నువ్వేనా?
అమ్మా నిన్ను వేసుకున్నంత ముహూర్తానా నువ్వు వచ్చి నీ అడుగు నీ అష్టపాదం నా లోగిళ్ళలో ఏనాడు పెట్టినవో అష్టపాదాలు పెట్టినంత ముహూర్తం లోపల అటువంటి ఒక నాకు 4 రోగాలు ఘటన అయినాయి. 4 రోగాలంటే కుడి కాలుకు కుస్తాది, ఎడమ కాలుకు మండి, ముక్కు లోపల రసపుండు, ముక్కు లోపల గండమాల, అటువంటి ఒక ఎడమ పక్కన పడ్డ ఏనుగంత మల్లెలు, కుడి పక్క లోపల పడ్డే పందమన్ని మల్లెలు అడుగు తీసి అడుగు పెడుతుంటే అటువంటి ముంతటి ముంతటి సీమ రక్తం కురుస్తున్నది. అమ్మా నిన్ను చేసుకోకముందు నేను ఎంతో అందంగా ఉన్నా, నేను ఎప్పటికిట్లా అయిపోయినా, ఇప్పటికైనా నాకు ఏమంటున్నది?
ఏమో పిల్లలు
నాకు మా అంటే ఒక చేతే అంకరున్నది.
నీకు వాళ్ళు కూడా లేవరు ఇట్లా నీ ముఖం చూస్తే ఏం పట్టుకుపోయింది కూడా నేను చూస్తే లేవది.
లేవది.
నాకు మా అంటే ఒక కాలే అంకలు ఉన్నది, నాకు ఒక ముక్కు అంకలు ముక్కే, నాకు ఒక చేతి అంకలు ఉన్నది.